హలో హాయ్ గైస్, నేను మీ ఇండియన్ అమ్మాయిని. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఇండియన్ అమ్మాయి అండి. ఈ ఇండియన్ అమ్మాయికి ఎవరైనా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకునే వాళ్ళైతే ముందుగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా sarees, ఇంకా న్యూ ట్రెండింగ్ లేటెస్ట్ sarees అండి. అలానే వచ్చేసి కాస్ట్ కూడా అలానే తక్కువ ఉంటుంది, రీజనబుల్గా ఉంటుంది. ఒక్కసారి అయితే చూసేయండి, నేను చూపించేయి ప్రైస్ కూడా మెన్షన్ చేస్తాను. అలానే మీకు వీడియో అంతా చూసి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసేయండి. లైక్ చేయడం వల్ల మీకు ఈ sarees నచ్చాయి అన్నది అయితే నాకు తెలుస్తుంది. ఇంకా ఇలాంటి sarees అయితే న్యూ ట్రెండింగ్లో sarees అన్ని తేవాలి అనిపిస్తుంది. ఇంకా వచ్చేసి మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కామెంట్ కూడా వీలుంటే చేసేయండి ఎలా ఉంది అనేది సారీ. ఇంకా వచ్చేసి మీకు ఇంకా నచ్చినట్లయితే సారీని అయితే వెంటనే ఆర్డర్ అయితే చేసుకోండి. ప్రైస్ వచ్చేసి రీజనబుల్గా ఉంటుంది. నేను ఇక్కడైతే మీకు చూపించే sarees అయితే ఇప్పుడు ఖాదీ కాటన్, లెనిన్ కాటన్లో ఫ్యాబ్రిక్స్ అయితే వస్తాయి. ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయండి. వచ్చేసి ఇప్పుడు ఇది చూపించేసి ఖాదీ కాటన్ అండి. ఖాదీ కాటన్లో చూసారు కదా, మంచిగా అయితే డజల్స్ అయితే వచ్చేసాయి. సారీ మొత్తం ప్లెయిన్ అయితే వచ్చేసి ఇలా బటర్ఫ్లైతో అయితే వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజే వస్తుందండి, సేమ్ కలరే వస్తుంది. బటర్ఫ్లైస్ వచ్చేసి ఎల్లో అండ్ పింక్ ఇలా వస్తాయి సారీ. ఇలా పళ్ళు వచ్చేసి ఇలా డజల్స్తో వస్తాయి. చాలా బాగున్నాయి, చూసారు కదా. సారీ మొత్తం కూడా ఇలానే ఉంటుంది. పింక్ అండ్ ఎల్లో బటర్ఫ్లైస్తో అయితే వస్తుంది. మీ దగ్గర ఉన్న పింక్ కలర్ బ్లౌజ్తో అయినా పేర్ చేసుకోవచ్చు, ఎల్లో కలర్ బ్లౌజ్తో అయినా పేర్ చేసుకొని వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. సారీ వచ్చేసి సారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 అండి. ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. ఇందులో అయితే ఇప్పుడు నేను కలర్స్ అయితే చూపించేస్తున్నాను. కలర్స్ అయితే ఒక్కసారి చూసేయండి. ఇది వచ్చేసి గ్రే కలర్, గ్రే కలర్ అండి. మన దగ్గర ఉన్న రెడ్ కలర్ బ్లౌజ్తో అయినా పేర్ చేసి వేసుకోవచ్చు, ఇంకా ఎల్లో కలర్ బ్లౌజ్తో అయినా పేర్ చేసుకోవచ్చు, అలానే పింక్ కలర్తో అయినా పేర్ చేసి వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. ఇందులో అయితే ఇంకా మీకు కలర్స్ అయితే లేట్ చేయకుండా చూపించేస్తున్నాను, ఒకసారి చూసేయండి. ఇది వచ్చేసి గ్రే కలర్, అందులోనే అంబ్రెల్లా అండి. ఇలా అంబ్రెల్లాస్ అయితే వస్తాయి, బటర్ఫ్లై కాకుండా అంబ్రెల్లా అయితే వస్తుంది. ఇలా అయితే చూసారు కదా, డజల్స్తో అయితే ఇలా వస్తుంది పళ్ళు.
Orange and yellow and pink కూడా వస్తుంది. మీరు ఏ బ్లౌజ్నైనా పేర్ చేసి వేసుకోవచ్చు, లేకపోతే సేమ్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, స్టిచ్చింగ్ అయినా చేసుకోవచ్చండి. చాలా అఫీషియల్గా ఉంటుంది, చాలా గ్రాండ్గా అయితే కనిపిస్తారు. చాలా బాగుంది. మీకు కావాలి అంటే వెంటనే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. ఇది ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. ఇది వచ్చేసి చూస్తారు కదా గ్రీన్, ఇది వచ్చేసి రామా గ్రీన్ అండి. చాలా బాగుంది. రామా గ్రీన్లో ఇంకా సిల్వర్ అంబ్రెల్లాస్తో వచ్చేసింది, ఎల్లో అంబ్రెల్లాస్తో వచ్చేసాయి. చాలా అంటే చాలా బాగుంది. మీకు నచ్చితే అయితే వెంటనే ఆర్డర్ అయితే చేసుకోండి. ఇంకొక మాట, మీకు ఏమైనా కావాలి అనుకున్న వాళ్ళకైతే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందండి. ఒక్కసారికైనా నేను వీడియో కాల్ చేసి మీకు క్లియర్గా అయితే ఇంకా చూపించేస్తాను. మీకు కావాలి అంటే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది మన దగ్గర. వెంటనే అయితే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ పై ఉన్న నెంబర్కి, కింద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. చూసారు కదా రామా గ్రీన్, మీకు అదే చెప్తున్నా. ఇంకా ఇక్కడ క్లియర్గా కనబడకపోతే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది. మీకైతే క్లారిటీగా చూపిస్తానండి. ఒకసారి అయితే మీరు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. మన ఛానల్ కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే సబ్స్క్రైబ్ చేసుకోమని. న్యూ రన్నింగ్లో ఉన్నాయండి sarees అయితే తెస్తాను. అలానే ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటుంది. అలానే కదండి, సబ్స్క్రైబర్స్ పెరుగుతుంటూనే కదా మనకి కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. నాకు కూడా తేవాలి చేయాలి అని. మీకు కూడా చాలా ప్రైస్ తక్కువకే తెస్తాను. అలానే చూసేయండి. ఇది వచ్చేసి డబుల్ షేడ్ వచ్చేసిందండి. పింక్ మీద గ్రే, పింక్ గ్రే అనేది ఇది మిక్సింగ్ అవుతుంది. కలర్ అనేది చాలా బాగుంది. ఇంకా రెడ్ అంబ్రెల్లా, ఎల్లో అంబ్రెల్లా అయితే వచ్చేసాయి. చాలా బాగుంది. చూసారు కదా. ఇప్పుడు ఇదేనండి ఈ కలరు, పింక్ అంటే పింక్ కాదు, ఈ కలర్ ఉంది కదా, ఈ కలరును గ్రే కలర్ కాంబినేషన్ ఇంకా మీకు మిక్సింగ్ అయితే ఉంటుంది. చాలా బాగుంది. డబల్ షేడ్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి కావాలి అంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. బటర్ఫ్లైలో స్టార్టింగ్ చూపించాను కదా, బటర్ఫ్లైలో గ్రే కలరు, ఆ గ్రే కలర్లో ఇది వచ్చేసి మెరూన్. చూసారు కదా ఎంత నీట్గా ఉన్నాయో, చాలా బాగుంది. ఇంకా బటర్ఫ్లై మీకు ఇందులో క్లారిటీగా కనిపించకపోతే, క్లారిటీ అనిపించకపోతే మీకు వీడియో కాల్ ఆప్షన్ అయినా ఉందండి. ఒక్కసారి అయినా మేము వీడియో కాల్ చేసి చూపిస్తాము. చూసారు కదా, గ్రీన్ అండ్ ఎల్లో వచ్చేసింది. మొత్తం సారీ ప్లెయిన్ అంతా మెరూన్తో వచ్చేసింది.
ఓ బ్లాక్ బ్లాక్ ఇంకా పళ్ళుకైతే చూసారు కదా డిజైన్స్ ఎలా ఉన్నాయో. పింక్ అండ్ ఎల్లో అయితే వచ్చేసింది. బ్లాక్ అంటే చాలా మందికి ఇష్టం, పార్టీ వేర్ అయితే చాలా బాగుంటుందని అనుకుంటారు. అలానే చాలా అంటే చాలా బాగుందండి, చాలా సూపర్గా ఉంది బ్లాక్ కలర్. నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు. కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. వావ్, రెడ్ రెడ్ కూడానండి, రెడ్ కూడా చాలా వరకు ఇష్టం చాలా మందికి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. గ్రే కలర్లో umbrella model, blue, wow blue, dark blue అయితే వచ్చేసిందండి, చాలా బాగుంది. గ్రీన్, గ్రీన్ ఇందాక అంబ్రెల్లాలా చూపించాను కదా, ఇది వచ్చేసి బటర్ఫ్లై. ఇది ఒక డిజైన్ అంబ్రెల్లా అండ్ బటర్ఫ్లై. ఇవి వచ్చేసి డబల్ కలర్ షేడ్, డబల్ కలర్ అండి. ఇవి వచ్చేసి చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు పాటు అంతా ఇలా ఉంటుంది. సారీ మొత్తం ఇలా వస్తుంది, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి లెనిన్ వస్తుందండి. కావాలి అంటే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది, మీకు క్లారిటీగా చూపిస్తా. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. 850 అండి, ఒకసారి ఆలోచించండి. 850 అంటే చాలా తక్కువ. అలా అని క్వాలిటీ కూడా ఫస్ట్ క్వాలిటీలో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి 850. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. Maroon and green కలర్లో వస్తుంది. గ్రీన్ అంటే గ్రీన్ కాదండి, బ్లూ, ఇలా బ్లూ వస్తుంది కదా, ఆ బ్లూలో గ్రే అండ్ పింక్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సారీ మొత్తం ఇలా గ్రే అయితే వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజు పింక్ కలర్లో వస్తుంది. పళ్ళు ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ కూడా ఆ కలరే వస్తుందండి ఈ sareesకి. చాలా బాగుంది. లేట్ చేయకుండా అయితే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. మీకు ఇంకా కావాలి అంటే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది. Wow, blue and green. ఇదంతా సారీ, ఇదంతా వచ్చేసి పళ్ళు, బ్లౌజు ఈ కలర్ అయితే వస్తుంది.
అంతేనండి, స్టాక్ అయితే లిమిటెడ్గా ఉంది. లేట్ చేయకుండా అయితే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. వావ్, ఇంకో డిజైన్ అండి, ఖాదీ కాటన్. ఇది కూడా సారీ మొత్తం ఈ ఫ్లవర్స్తో అయితే వస్తుంది. సూపర్గా ఉందండి. ఇదే సారీ మీరు ఇంకెక్కడైనా చూసుకోండి, కంపల్సరీగా ప్రైస్ అనేది 1400, 1500 రేంజ్లో అయితే ఉంటుంది. మన దగ్గర వచ్చేసి ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. 850 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. కలర్స్ అయితే చూపించేస్తున్నా ఒకసారి. పింక్ అండి, చాలా బాగుంది. పింక్ మీద ఇలా వచ్చేసి ఈ డిజైన్తో, ఫ్లవర్ డిజైన్తో, బ్లాక్తో అయితే వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా సేమే వస్తుంది. వావ్, కలర్స్ చూస్తారు కదా. మీకు ఇంకా క్లారిటీగా లేకపోతే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇందులో కూడా బ్లాక్ అయితే వచ్చేస్తుందండి. బ్లాక్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. 2 కలర్స్ బ్లాక్స్ ఉన్నాయి ఈ డిజైన్లో, ఆ డిజైన్లో. ఇది వచ్చేసి ఖాదీ కాటన్లోనే ఇలా లోటస్తో అయితే వస్తుంది. లాస్ట్ అండ్ ఫైనల్ ఈ డిజైన్ అండి. ఇదైతే సారీ చాలా బాగుంటుంది. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. నేను ఈ sareesతో అయితే షార్ట్స్ కూడా పెట్టాను, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి బ్లాక్, ప్లెయిన్ బ్లాక్ అయితే వస్తుంది. చూసారు కదా, మంచి డిజైన్తో అయితే వచ్చేసింది. కింద బోర్డర్, పై బోర్డర్, మధ్యలో వచ్చేసి ప్లెయిన్, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్లాక్. చూసారు కదా. ఇంకా వచ్చేసి ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను. ఓన్లీ 600, మంచి క్వాలిటీ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. మీకు వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది. వావ్, ఈ కలర్ కాంబినేషన్ అయితే ఇంకా బాగుందండి. దీనికి కూడా బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే బ్లౌజ్ వచ్చేస్తుంది. వావ్, సూపర్గా ఉంది కదా. Green, sea green, sea green, green లిమిటెడ్గా ఉంది మన దగ్గర అయితే వచ్చేసి. వెంటనే అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. చూసారు కదా, ఇంత మంచి sarees అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓకేనండి, బాయ్.